హాయ్ అండి, నమస్కారం. Nano ceramic roofing tiles ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరలా మనము మరో కొత్త కస్టమర్ దగ్గరికి తన టైల్స్ వేసుకున్నాక roofing మన టైల్స్ వాడాక తన అనుభవాలను తెలుసుకుందామని, తన అనుభవాల్ని మనతో పంచుకోవడానికి మనతో ఉన్నారు మన కస్టమర్ భాను గారు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఆ కస్టమర్ ఇతర కస్టమర్లా కాకుండా అతనే మన ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిబ్యూటర్ అవడం ఇది ఒక ప్రత్యేకత. అతనికి ఎంతగా నచ్చితే ఈ టైల్స్ తన roofing, తన సొంత ఇంటి కోసం మన రూఫ్ టైల్స్ వాడి ఉంటాడో తన అనుభవాలను అడిగి తెలుసు. ఓకే సార్, ఇప్పుడు మనకి మీరు డిస్ట్రిబ్యూటర్ అయ్యిండి వేసుకోవడం ఒక ప్రత్యేకత అయితే, మీకు కూడా ఇందులో టైల్స్కి సంబంధించిన బెనిఫిట్స్ ఏవో నచ్చి ఉంటాయి కదా, అవేంటి ఒక 2-3 మా కస్టమర్లకు వివరించండి.
తప్పకుండా లక్ష్మి గారు, ఇందులో డిస్ట్రిబ్యూటర్ అనేది ఒక పార్ట్. అంతకంటే ముందు ఆమె కస్టమర్ ఆఫ్ నానో సిరామిక్. దాంట్లో క్వాలిటీస్ నచ్చిన తర్వాతే బిజినెస్ పర్స్పెక్టివ్ కూడా చూసి దాన్ని అది డిఫరెంట్ యాక్సెప్ట్ అవుతూ నాకు సంబంధించిన క్వాలిటీస్ కానీ ఇది ఒక మోడరైజేషన్ ఆఫ్ టైల్ లాగా కనపడింది. పాత రోజుల నుంచి కొన్ని తరాల నుంచి ఉన్నాయి. బట్ అందులో ఉన్న బెనిఫిట్స్తో పాటు దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతాయి. బెనిఫిట్ ఇన్ the sense అంటే పాత రోజుల్లో ఆ రకమైన ఈ పెంకులేస్తే చల్లగా ఉంటుంది అనేది అప్పటి రోజుల్లో ఉన్నది. ఇప్పుడు అవి కూడా నేచురల్ ఫ్రెండ్లీ అయిపోవడం, వేడికిని అబ్జర్వ్ చేసుకోవడం, రాత్రి అయ్యేసరికి వేడి తేవడం, ఇలాంటివి కాకుండా ఇప్పుడు మనం వాడే MFP tile కాబట్టి ఇది ఇందులో టెంపరేచర్ తగ్గడము, ఇవన్నీ నన్ను బాగా అట్రాక్ట్ చేసాయి. ఇది కూడా ఒక 30 years new generation tile లాగా కనపడింది. సో ఇవన్నీ నన్ను ఈ టైల్ని పర్చేజ్ చేయడానికి ఫస్ట్ పాత్ర చేశాయి అన్నమాట.
ఓకే భాను గారు, ఇప్పుడు మామూలుగా మనము ఇల్లు కట్టుకున్నప్పుడు టెంపరేచర్ గురించి ఆలోచిస్తాం కదా, మన roofing tiles వాడాక మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? టెంపరేచర్ ఎలా అనిపించింది మీకు?
టెంపరేచర్ పర్స్పెక్టివ్లో చూస్తే company already 30% compare to GI sheets కానీ మిగతా దేని నుంచి అని చెప్పింది. But I can feel more 5 to 6 degrees temperature difference నేను గమనిస్తున్నాను. ఇందులో కూడా ఏంటంటే ఖచ్చితంగా ఆఫ్టర్నూన్ పార్ట్లో you will feel. నాకు ముందు మాకు ఫామ్ హౌస్ ఉండేది, అందులో నార్మల్ RCC roof ఉండేది, అక్కడ ఏసీ వాడాల్సి వచ్చింది. ఇప్పుడు దీంట్లో ఏసీ యూసేజ్ తగ్గింది. So most of the time చల్లగానే ఉంటుంది. చాలా రేర్ కేసెస్లో మన ఏసీ యూస్ కూడా జరుగుతుంది. సో టెంపరేచర్ పార్ట్ అది బాగా ఉపయోగపడుతుంది. మా ఏరియాలోకి వచ్చేసరికి మోస్ట్లీ సన్నీ ఏరియా. ఇక్కడ యావరేజ్ టెంపరేచర్ వచ్చి 40+ ఉంటుంది. అలాంటి ప్లేసెస్లో మనకు 5 to 6 degrees temperature difference అనేది మాకు చాలా ఉపయోగం. సో ఇవి ఒక పార్ట్ అయితే, అన్నిటికంటే ముఖ్యమైన పార్ట్ ఏంటంటే మన మంకీస్. ఈ మంకీస్ మా ఏరియాలో చాలా ఉంటాయి.
ఎందుకంటే ఫారెస్ట్ దగ్గర ఉంది.
ఫారెస్ట్ దగ్గరగా ఉంది కాబట్టి చాలా ప్రాబ్లమ్ ఉంది. అవి పైకెక్కడము, ఎక్కినప్పుడు సౌండ్ రావడము, దాంతోటి పీకడం, ఇలాంటి డిస్టర్బెన్స్ ఉంది. ఇంకోటి వర్షం పడినప్పుడు కూడా పాత షీట్ కానీ, ఈ పెంకులు కానీ అయితే బాగా మనం మాట్లాడినా కూడా ఎక్కువ ఎక్కువ రావడము అలాంటిది ఉంది. మన నానో సిరామిక్‌లో అది నేను గమనించలేదు. చాలా రెడ్యూస్ అయిపోయింది. అసలు చెప్పాలంటే నెగ్లిజిబుల్‌గా నేను ట్రీట్ చేస్తాను. సో, అన్ని విధాలుగా ఈ ఆల్ టైమ్ బెనిఫిట్స్ లాగా ఒక 30 ఇయర్స్ అప్‌ఫ్రంట్‌గా మన నానో సిరామిక్ టీమ్ ఆలోచించి దీన్ని తీసుకొచ్చారు. అందులో ఇది ఒక మోనోపోలీలా ఉంది. దీనికి కంపారిటివ్లీగా మనకు ఇమిటేటర్ కూడా లేడని నేను గమనించాను మన మార్కెట్‌లో ప్రస్తుతానికి. అదర్ టైల్స్ ఉన్నాయి. But they have their disadvantages. Only look perspective అనేది ఒకటైతే, దాని యూజబుల్ పర్స్పెక్టివ్ అనేది కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను గమనించాను. సో, అన్నిటికంటే ఎక్కువగా నేను నానో సిరామిక్‌లో ఎక్కువ లాభాలు ఉన్నాయని దీన్ని నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
సో దీన్ని బట్టి మీరు ఏం చెప్తారంటే మనం అనుకున్న కలల సౌధం కంప్లీట్ అయినట్టేనా?
తప్పకుండా. ఇప్పుడు మనం ఒక ఎగ్జిక్యూషన్‌లో మన మైండ్‌లో ఒకటి ఉంటుంది. అదే ఎగ్జాక్ట్‌గా the shape గాని, మనం ఇచ్చిన కంపెనీ నుంచి ఏదైనా మనము బ్రోచర్‌లో చూపించారో, అలాంటిదే మన ఇంట్లో చేసుకోగలమా అనే క్వెషన్ మార్క్ ఉంటుంది. But it is possible. నా దాంట్లో కూడా నేను చేశాను. చాలా బాగా వచ్చింది. So, I am very happy with the nano ceramic.
చూసారుగా మన నానో సిరామిక్ roofing tiles వాడడం వల్ల కస్టమర్స్ ఎంత హ్యాపీగా ఉండగలుగుతున్నారో. ఎందుకంటే ఏ ఇతర roofing షీట్లలో కానీ roofing టైల్స్లలో కానీ ఇన్ని బెనిఫిట్స్ లేవు. అందుకని మన టైల్స్ సెలెక్ట్ చేసుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఉండగలుగుతున్నారు. దాని తర్వాత మీ roofing ప్రాబ్లమ్స్ అన్నిటికీ మన nano ceramic roofing tile only one solution.